Welcome to Vision5TV. Mega power star Ram Charan political thriller Game Changer release కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. తాజాగా రామ్ చరణ్ ఈ సినిమాలో తన వంతు షూటింగ్ పూర్తి చేసుకున్నారు. దీంతో రిలీజ్ డేట్ ఎప్పుడు ప్రకటిస్తారని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ థియేటర్లో వచ్చే అవకాశం ఉంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. ఒకవేళ ఇదే నిజమైతే మెగా అభిమానులకి నెల రోజు గ్యాప్లో డబల్ డిలైట్ అన్నమాట. మెగా ఫ్యాన్స్కి డబల్ బోనస్. మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ మల్లీడి కాంబోలో తెరకెక్కబోతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంబర. ఈ సినిమాను 2025లో జనవరి 10న రిలీజ్ చేస్తామని మూవీ టీం ఎప్పుడో ప్రకటించింది. అంటే కేవలం నెల గ్యాప్లో మెగా అభిమానులకు థియేటర్లో పండగ చేయబోతున్నారు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే icon star Allu Arjun most awaiting movie Pushpa the rule కూడా డిసెంబర్లోనే వస్తుంది. డిసెంబర్ 6న ఈ చిత్రం రిలీజ్ చేస్తున్నట్లుగా ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో పుష్ప 2 గేమ్ చేంజర్ క్లాష్ అవుతుందేమో అని మెగా అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే గేమ్ చేంజర్ మాత్రం పుష్ప 2కి పోటీలా కాకుండా అది రిలీజ్ అయిన ఒక వారం తర్వాత 2 వారాల వ్యవధిలో విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారు. మొత్తానికి ఇలా బ్యాక్ టు బ్యాక్ రిలీజ్తో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. గేమ్ చేంజర్కు ప్యాకప్ చెప్పడంతో రామ్ చరణ్ తన తరువాతి ప్రాజెక్ట్పై దృష్టి పెట్టబోతున్నారు. బుచ్చిబాబు డైరెక్షన్లో చేయబోతున్న RC16 cinema ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఏఆర్ రెహమాన్ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ చిత్రంలో తన క్యారెక్టర్ కోసం చరణ్ మేకోవర్ కావాల్సిన అవసరం ఉంది. దీంతో ఓ 3 నెలల పాటు మేకోవర్ కోసం చరణ్ సమయం తీసుకోబోతున్నట్లుగా టాక్. అనంతరం RC16 సెట్లో అడుగుపెట్టబోతున్నాడు. ఈలోపు గేమ్ చేంజర్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి 3 ఏళ్లకు పైగా షూటింగ్ చేసి గేమ్ చేంజర్ను ముగించారు చరణ్.